సద్గురు మహారాజ్ కీ జై. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. వేదికపై ఆశించిన పెద్దలకు నమస్కారములు. ఈరోజు పూజలు అందుకుంటున్న శ్రీ గురుదేవులైన ని నిజగురు నిజానంద మిట్టపల్లి సత్యనారాయణ గారి యొక్క పూజ మరియు వారి అమ్మగారైన చంద్రమాంబ గారి యొక్క పూజ. మా కృష్ణమూర్తి అయ్య గారు ఎట్లా సేవ చేస్తుందంటే, ఈ ఈయన పెద్ద గురువు, ఈయన చిన్న గురువు, ఈయన అల్ప గురువు, ఈయన ఈ సామాన్య గురువు అని తేడా లేకుండా రెండు దినాలు, అందరూ ఒక దినం చేయడమే ఘనం అంటే మా అయ్యగారు రెండు దినాలు చేస్తాడు. ఆ ఎట్లా శ్రమ కూరుస్తారా అంటే, ఈ చేయికి పన్నెండు మంది ఉన్నారు, ఈ చేయికి పన్నెండు మంది ఉన్నారు. అయ్యా నాకు సంఖ్య ఉన్నది కాబట్టి నేను చేయగలుగుతున్నాను, నా సహకారం మాత్రం చేసేటోళ్ళు ఎవరు లేరు, మేము డబ్బు కోరడం లేదు. వచ్చిన భక్తులు క్రమంగా వచ్చి వాళ్ళు పూజలు అందుకుంటే చూద్దామన్నా, ఇంకా వాళ్ళ గురించి నేను సేవ చేస్తున్నానంటే కూడా ఆ భక్తులు ఎట్లా చేస్తున్నారు అంటే, అయ్యగారు రావడం అంటే ఆ వస్తారు కదా, ఇప్పుడు అల్పాహారం వస్తుంది మాకు సరిపోతుంది, మళ్ళీ భోజనం వస్తుంది సరిపోతుంది, సన్మానం వస్తుంది సరిపోతుంది, మేము ప్రయాణంకు ప్రయాణం అయిపోతున్నాం. అట్లా చేయకుండా మా అయ్యగారికి నేను చిన్న విన్నపం కోరేది ఏంటంటే, ఈ సభముఖం కూడా చెప్పొద్దు, కానీ నేను ఐదేళ్ళు చూసి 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 నాకు దుఃఖం వచ్చి ఈరోజు మా అయ్యగారు సభలనే చెప్పేస్తున్నాను. ఇది ఏమని మా అయ్యగారు దండిస్తే కూడా తర్వాత దండించి నేను పడతాను. వారు మొదటి రోజు మంచి కార్యక్రమం చేశారు. రెండో రోజు మాత్రము భోజనాలు ఎప్పుడు పెట్టాలంటే నా యొక్క అభిప్రాయం పదకొండున్నరకే భోజనాలు పెట్టి ఒంటి గంటన్నర లోపల భోజనం పూర్తి చేస్తే ప్రతి ఒక్క ఉపన్యాసకుడు ఎంతమంది కూర్చుంటారో వాళ్ళందరూ ఉపన్యాసం ఇస్తారు ఐదు గంటల లోపల. అది భాగ్యం. ఎందుకంటే భక్తులందరికీ నా తొందర నా తొందరనే ఉంది. అసలు పెద్దలను కూర్చోబెట్టిందే ఇంతమందికి సన్మానం చేస్తాను, ఆ సన్మానమే అయిపోతుంది. కానీ సామాన్య భక్తుడు కట్టుబడి కూర్చుంటాడు. మళ్ళీ పెద్దలు మాత్రం ఇప్పుడు నేను కూడా ఉరుకుతున్నాను, అయ్యా నేను ఐదు గంటలకే ఉంటా అని చెప్పి. మళ్ళీ నేను కూడా క్రమం తప్పినట్టు తప్పలేదు. నేను రెండు రోజుల ముందే చెప్పినాను అయ్యగారికి, నా సమయం ఐదు, శనివారం వస్తే మాత్రం నీకు ఎంత సేవ అయినా చేస్తాను. ఆ మీద ఆ మాదిరిగానే చేసుకున్నాను. ఇక తర్వాత పోతూ చిన్న ఉపన్యాసము చిన్నగానే చెప్తాను. ఇది నా నాకు నా నా అనుభవంతో చెప్తున్నాను, వేరే ఎవరో చెప్పింది కాదు. ఫస్ట్ మనకిచ్చింది జన్మ తల్లిదండ్రులే. తల్లిదండ్రులు ఎన్ని తొమ్మిది నెలలు పిల్ల ఉంటేనే మోస్తారు, తొమ్మిది నెలలు అంటారు, తర్వాత ఎక్కువలకు పదకొండు నెలలు అంటారు. కానీ తొమ్మిది నెలలు తల్లి తల్లి మోస్తుంది, పన్నెండు నెలలు తండ్రి మోస్తాడు. పన్నెండు తొమ్మిది అది కాక సంఖ్య మొత్తం ఇరవై నాలుగుకి వస్తుంది. ఇరవై నాలుగు నెలలు వాళ్ళు మోసి వాడు ప్రయోజకుడు అవుతుండంటే వాని సంవత్సరం ఒకటో సంవత్సరం రెండో సంవత్సరం అనుకుంటా మొత్తానికి పన్నెండో తరగతి దాకా తీసుకపోతే వాడు వాళ్ళకు గురువై కూర్చుంటాడు తల్లిదండ్రులకు.
ఎట్లా గురువు అయి కూర్చున్నారా అంటే, అమ్మ నువ్వు చెప్పిందే కదా, నాన్న నువ్వు చెప్పిందే కదా, మళ్ళీ నేను గురువు బోధ చేసుకున్నారా గురుకార్యం నువ్వు పోదు, నేను ఇలా బడికి పోతున్నా మా దోస్తు వస్తాడు వాడికి కొండి పెట్టు అంటాడు. మళ్ళీ మా దోస్తు పోతుడు మా దోస్తు ఇంటికి పోతా అంటాడు. మళ్ళీ నేను గురుకార్యాన్ని పోతున్నారా అంటే నువ్వు ఏడికెడికో తిరుగుతావు, నేను చూడు శ్రద్ధగా చదువుకుంటున్నాను, రేపు ఉద్యోగం చేయాలంటే నువ్వు ఇచ్చిన సంపదతోటేగా నేను చేయంటాడు. సరే ఆఖరికి ఇరవై నాలుగు ఇరవై ఇరవై నాలుగు వయసు వచ్చింది, పెళ్లి చేసి బాబు నీకు పెళ్లి చేసినా కదరా మళ్ళీ నాకేమో సహకారం అంటే, నువ్వే ఇంకా సహకారం, నీ సంసారం ఎట్లా చేసుకోవాలో కూడా నువ్వే చూపెట్టు, ఎందుకంటే నువ్వు ఇంకా నా తండ్రివే కదా, నేను నేను నీకు కొడుకునే కదా అంటాడు. అప్పుడు అరే బాబు ఇక నీకు ఇరవై నాలుగు సంవత్సరాలు వచ్చి పెళ్ళి అయింది కాబట్టి ఇక నా యొక్క సంకల్పం ఒకటే, నేను ఇన్ని దినాలు నేను మోసినా అని చెప్పి ఎప్పుడు అనుకోలేను, ఇన్ని దినాలు నేను మోస్తున్నాను కూడా అనుకోలేను, కానీ నీకు మోసే భారం ఇంకా తెలుసుకోలేవు కాబట్టి నా యొక్క సాక్ష్యాంగ ధర్మం ఏంటంటే నీకు గురుబోధ ఇప్పియాలి. నేను తండ్రిగా చెప్పమంటే నువ్వు నేను చెప్తే నువ్వు ఇంట పోయినావు, కానీ నా గురు కార్యాలకు నువ్వు రావాలి. నెలకు ఒకటే పుణ్యం వస్తుంది, దాని తర్వాత ఒక అమాస వస్తుంది. నువ్వు పుణ్యంకి వస్తా అంటే పుణ్యం వస్తుంది, అమాసముకి వస్తావు అంటే పాపం వస్తుంది. ఈ రెండింటిలో ఏది కావాలని అడిగింది కొడుకుని. అయ్యా నేను పుణ్యంకి వస్తా పాపంకి రాను, పాపం నేను మోస్తానైనా అమాస అంటే నేను మోస్తాను, పుణ్యానికి మాత్రం నువ్వు రావాల్సిందే. నువ్వు ఎంత విద్య నేర్చినా ఎంత సంసారం చేసినా అని కూడా, ఇప్పుడు సంసారం నీకు భార్య కూడా వచ్చింది, ఎంత ఏమున్నా అని కూడా నేను పోయిన కార్యక్రమం నువ్వు ఎన్ని నెలలు, ఓ నాలుగు నెలలు రమ్మన్నాడు, నాలుగు పుణ్యంలు రా, తర్వాత నువ్వు ఆ పరీక్షించు మా అయ్యగారు, మా నాయన అయ్యగారి దగ్గర ఏం నేర్చిండు, నేను ఏం నేర్చుకున్న తల్లి తల్లిదండ్రుల దగ్గర, తర్వాత గురువు అంటే ఎవరో తెలుసుకోవాలన్న ఆలోచన నీకు ఎట్లా వస్తుంది అనేది చూపిస్తా. దాని తర్వాత నాలుగో నెల నువ్వే నాకు నీ ఇష్ట ప్రకారంగా వస్తావా రావా అది కూడా ఇక్కడ గురు కార్యంకి వచ్చి చెప్పాలన్నాడు. సరే మూడు నాలుగు నెలలు ఖచ్చితంగా వచ్చిండు, నేర్చుకుంటూ గురుకార్యం అన్నీ చూసిండు. అయ్యా గురు సంఘంలో అన్నీ బాగానే ఉన్నాయి కానీ ఆ భోజనాల కాడ అవన్నీ తొందరపాట్లు అంటే అవన్నీ నీకు చింత లేదురా, అదంతా గురువు చూసుకుంటాడు. ఎందుకంటే ఇప్పుడు మానవులకి ఎంతసేపు ప్రయాణము ఖర్చులకే కావాలి కానీ వాడు ప్రయాణం అంతా జాస ఏడు ఉంటుంది, ఇంటికాడికి వెళ్ళి బయటకు వచ్చిందాక జాస ఉంటుంది, గురుకార్యంకి వచ్చినాక పోయే జాసనే ఉంటుంది. కానీ గురుకార్యంలో ఉన్నవా నిమగ్నంగా అంటే వాడు సంకల్పం చేసుకొని వస్తే ఉండగలుగుతాడు, కానీ వాళ్ళ సంకల్పం లేకుండా వాడు ఉండలేడు. వానికి ఫలము పుష్పము అందిందంటే ఇంకా తొందరగా ఉరుకుతుంటాడు, నాలుగు గంటలకు పోయేటాడు రెండు గంటలకే పోతుంటాడు, ఎందుకంటే నాకు అయిపోయింది కానీ నా ఫలం వచ్చేసింది వెళ్ళిపోతాడు. అట్లా కాకుండా మా కృష్ణమూర్తి గారు నువ్వు ఎట్టి టైం అన్నా రా బాబు, అన్ని సహకారాలు అందిస్తున్నాను, కానీ గురుకార్యం అన్నది నువ్వు విచారించి నువ్వు నీ అంతలో నువ్వు నేర్చుకుంటేనే అది గురుకార్యం అవుతుంది, గురువు సంకల్పం అవుతుంది. ఆ మాదిరిగానే నేను కూడా చేస్తున్నాను, కానీ నాకు నేను ఎవరి నుంచి ప్రశంసలు కోరడం లేదు. ఆ మాదిరిగా మీరు ఇక్కడ పన్నెండు మంది ఇక్కడ పన్నెండు మీరు సేవలనే మీ అయ్యగారు తరిస్తున్నారు. ఆ సేవకు మీరు ఎప్పుడూ సంకల్పబద్ధతతో మీరు వచ్చి చేస్తున్నందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. జయబోలో సద్గురు మహారాజకి జై.
జయ సద్గురు ప్రభు మహారాజ్. మన ఆశ్రమంలో సంవత్సరానికి మామూలుగా ప్రతి నెల పౌర్ణమి పూజ నిర్వహిస్తాం. అది కాక మరి జనవరి నెలలో ప్రారంభించినట్టయితే జనవరి ఇరవై ఐదో తారీఖు నాయన గారిది పుట్టినరోజు కార్యక్రమం చేస్తాం. ఏప్రిల్ ఇరవై ఐదో తారీఖు ఆశ్రమం వార్షికోత్సవం చేస్తాం. తర్వాత జూన్ ఇరవై ఏడో తారీఖు శ్రీమాతా చంద్రబాబు గారి యొక్క వార్షిక ఆరాధన చేస్తాం. అలాగే ఆగస్టు పద్దెనిమిది పంతొమ్మిది తారీఖులో శ్రీ సదానంద పసుపురెడ్డి సీతమ్మ రాజయోగిని గారి ఆరాధన కార్యక్రమం చేస్తాం. అలాగే డిసెంబర్ ఐదో తారీఖు శ్రీ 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 నిజానంద మిట్టపల్లి సత్యనారాయణ రాజయోగి గారి యొక్క వార్షిక ఆరాధన కార్యక్రమం చేస్తాం. ఇంకా తర్వాత మళ్ళా భగవద్గీతకు సంబంధించి మన స్పెషల్ క్లాసులు మన మందిరంలో అప్పుడప్పుడు కండక్ట్ చేసుకోవటం కానీ, లేకపోతే మిగతా ఎక్కడైనా భక్తుల ఇళ్లలో పూజా కార్యక్రమాలు అవన్నీ కూడా అటెండ్ అవుతుంటాం. అయితే మన ఆశ్రమంలో జరిగేటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ మనం కావాలని చేసే కావు. ఒకటి గురు సేవ, ఒకటే గురుసేవ, మన గురువుగారు సేవ చేయమని చెప్పారు. ఇంకోటి గురువుగారు ఒక మాట చెప్పారు కదా, గురువుగారు చెప్పిన మాటని ఇంకొకరికి చేరవేయాలి, గురువుగారు చెప్పిన మాటని ఇంకొకరికి చేరవేయాలి. ఇలా ఒక కార్యక్రమం చేసినప్పుడు ఈ గురువుగారు చెప్పిన మాట ఇంకొకరికి చేరవేసే ప్రయత్నం, అది ఈ సభాముఖంగా కానీ, ఇంకోటి వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా, యూట్యూబ్ ద్వారా, ఇలా సోషల్ మీడియాలో కూడా గురువుగారు చెప్పింది చేరవేయటం. ఇంకోటి ఏంటంటే మరి ఇన్ని కార్యక్రమాలు చేస్తూ మనం ఇవన్నీ ఉన్నాం కదా, మనం చేసే కార్యక్రమాలు కానీ మనం తెలుసుకున్నటువంటి జ్ఞానం కానీ చెక్ చేసుకోవాలిగా. మనం దేశ ఇప్పుడు ఎట్లంటే మనం తెలుసుకున్నది కూడా రైటా రాంగా అనేది కూడా మనకు తెలియాలి కదా. మరి ఇలాంటి మహాత్ములు, అనుభవం ఉన్నటువంటి మహాత్ములు ఇక్కడికి వచ్చి వారు ఉపన్యాసం చెప్పినప్పుడు మనం అంతకుముందు మన ఆశ్రమంలో మనం చెప్పుకున్నది ఆ గురువుగారు చెప్పింది సూట్ అయిందనుకో, మీకేమనిపిస్తుంది? పర్లేదులే, ఆ గురువుగారు చెప్పింది మన గురువుగారు చెప్పింది ఒకటే లేరని అనిపిస్తే అనిపిదా అనిపిస్తామా? ఈ కార్యక్రమం చేయటం వల్ల ఏమవుతుందంటే ముందు మనకు మనం తెలుసుకున్నటువంటి జ్ఞానం మనకు దృఢమవుతుంది. ఒకవేళ మనం ఇలా చెప్పుకునేప్పుడు ఒక ఆయన వెనకుండి ఒక మాట వినడు, మనం చెప్పుకున్నా కానీ ఒక్కోసారి ఒక ఆయన వినడు, వినకపోతే ఆ వర్డ్ మిస్ అవుతుంది కదా. ఆ ఆ వర్డ్ మిస్ అయినప్పుడు ఫుల్ఫిల్ చేసుకోలేడు అనమాట. ఇలా ఉపన్యాసం చెప్పినప్పుడు ఏ గురువుగారైనా సూటిగా చెప్పినప్పుడు ఆయనకి నాటుకుంటుంది అనమాట. అంటే మన గురువుగారు చెప్పిన దానికి వీళ్ళు ఈ ఇక్కడికి వచ్చినటువంటి గురువుగారు చెప్పేది ఆ సపోర్ట్గా ఉంటుంది. అంటే మనం ఈ యొక్క మార్గంలో నుంచి జారిపోకుండా ఉండటానికి ఈ కార్యక్రమాలు అనేటువంటివి దోహదం చేస్తాయి అనేటువంటి ఉద్దేశంతో మనం ప్రయత్నం చేస్తున్నాం, గురువు గారి యొక్క అనుగ్రహంతో చేస్తున్నాం. కర్త కర్మ క్రియ మొత్తం గురువుగారిదే. మనందరం కేవలం నిమిత్త మాత్రం, సేవకులు. ఎప్పుడు కూడా మనం బడ్జెట్ క్యాలిక్యులేషన్తో ఏ ప్రోగ్రాం కూడా చేయలేదు. మనం బడ్జెట్ క్యాలిక్యులేషన్తో ఏ ప్రోగ్రాం కూడా చేయలేదు. ఒకటే ఫండమెంటల్, ఎందుకంటే ఇది గురువు గారి నుంచి వచ్చింది, గురువు గారి నుంచి వచ్చింది. నాయన గారు కానీ సీతమ్మ గారు కానీ ఒకటే ఫండమెంటల్, వారు చేయాలనుకున్న చేస్తారు. అర్థమైందమ్మా? ఎవరిని ఇట్లా చేయాలని చెప్తారు తప్ప అంతి ఇంతి అని అనరు. ఎవరి శక్తి ఉన్నంత వాళ్ళు ఇస్తారు, ఎవరిని డిమాండ్ లేదనమాట. అప్పు అయితే గురువుగారు పెట్టుకుంటారు, ఇన్కమ్ వస్తే ఆశ్రమానికి ఇస్తారు. ఇన్కమ్ వచ్చిందని తీసుకోవటం కాదు, ఇన్కమ్ వచ్చినా లెక్కలోనే ఉంటుంది, ఖర్చున్న ఆశ్రమంలోనే ఉంటుంది అనమాట. మొత్తం లెక్క డేటా ఉంటుంది. మన ఆశ్రమంలో జరిగే ప్రతి కార్యక్రమానికి ఎంత వస్తున్నాయి, ఎంత ఖర్చు అవుతుంది అన్నది కూడా అకౌంట్ మెయింటైన్ అవుతూనే ఉందన్నమాట. కొంతమందికి తెలుస్తుంది ఎంత అయ్యేది, కొంతమందికి తెలియదు అనమాట. తెలిసినా తెలియకపోయినా కానీ ఈ సంవత్సరం ఎక్కువ ఖర్చు అయింది కాబట్టి మీరు ఇవ్వండి అని ఎప్పుడు అడగటం లేదు. స్పందించి వాళ్ళు ఇస్తే ఓకే, స్పందించకపోయినా కానీ ఎందుకు, ఇది ఎవరి కార్యక్రమం? గురువుగారి కార్యక్రమం. డబ్బులు ఇవ్వాల్సింది ఎవరు? గురువుగారు ఇవ్వాలా, గురువుగారి శిష్యులు ఇవ్వాలా? అంతే. గురువుగారి కార్యక్రమాన్ని గురువుగారు ఇచ్చి కొడిగిస్తారా? నాకు తెలీదు. మరి గురువుగారి కార్యక్రమాన్ని గురువుగారు ఇవ్వాలో గురువుగారి శిష్యులు ఇవ్వాలో నాకు తెలీదు. అర్థమైందమ్మా? గురువుగారు వాళ్ళ శిష్యులతో ఇప్పించుకుంటారని నేను అనుకుంటున్నా. వాళ్ళ శిష్యులతో వాళ్ళకి అనుగ్రహం ఇస్తారు, వాళ్ళకి సంకల్పం ఇస్తారు, వారే చూసుకుంటారు, వారే చూసుకుంటారు. అమ్మ జన్ కేశవులు గారు అభిమానంతో మనకి మంచి సలహాలు సూచనలు చేశారు. ఇది మన నాయనగారు మనకు నేర్పిన బాట, మన వారు నడిచిన బాట, వారు నడిచిన బాటలోనే మనం నడుస్తున్నాం. ఓకే అమ్మా. జయతల సద్గురు ప్రభు మహారాజుకు ఎవరైనామ్మా వారి యొక్క అమూల్యమైనటువంటి సలహాలు సూచనలు ఇస్తే ఇప్పుడు కాకపోయినా కానీ తర్వాత జరిగేటువంటి కార్యక్రమాల్లోనైనా కానీ పరిగణలోకి తీసుకొని మనం ఆచరించడానికి వీలైతే ఆచరించే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు పెద్దలు కొన్ని సూచనలు చేస్తారు, మనం కొన్ని చేయకపోవచ్చు, చేయొచ్చు. కొన్ని మనకు అనుకూలిస్తాయి, కొన్ని అనుకూలించవు. అనుకూలించినటువంటి వాటిని ఆచరించే ప్రయత్నం చేద్దాం, అనుకూలించకపోతే వెయిట్ చేద్దాం. ఎప్పుడైనా అవకాశం రావచ్చు, ఎప్పుడైనా అవకాశం రావచ్చు. వస్తే అప్పుడు వచ్చిన రోజున ప్రయత్నం చేద్దాం. ఒక ఆయన ఫంక్షన్ కానీ
జనవరి ఫస్ట్ వీక్లో వస్తుంది సీతాఫలం మండిలో. మీ భక్తులు, మీ శిష్యులు, అదే లేడీస్ జెంట్స్. చెప్పండి అమ్మ. ఒకటి మర్చిపోయినమ్మా, ఇక్కడున్న ఈ సుభాష్ నగర్ కృష్ణమూర్తి అయ్య గారి శిష్య బృందంకి కోరుకునేది, మీరు ఎంత సేవ చేసారో నాకు తెలియదు, నా సేవ చూపించడానికన్నా మీరు సీతాఫలం మండి జనవరి ఫస్ట్ వీక్లో వస్తుంది, ఒకటే పత్రికని ఇస్తాను అయ్యగారికి, ఎందుకంటే మీ అందరికీ ఇవ్వను, మీ అందరిని తీసుకొని రానికి మీ అయ్యగారికి అప్పచెప్తున్నాను, అందుగురించే మీరు మరవకుండా రావాలని ప్రార్థిస్తున్నానమ్మా. ఎందుకంటే మీరు ఏ సేవ చేసిరన్న చూసిరు కదా, ఇక్కడ నేను చూసినాను, ఐదేళ్ళు చూసినాను. నా ఒక్క సేవ ఒక్క దినమే చూడండి నా సేవ. ఆ రోజు మీరు తప్పకుండా రావాలని కోరుకుంటున్నాను.
మరి అది గురువుగారికి పరీక్ష, శిష్యుల పరీక్ష నాకు తెలియదు. అది గురువుగారికి పరీక్ష, శిష్యుల పరీక్ష. వారైతే ఇన్విటేషన్ చేశారు, నాకు ఒక్కటే ఇస్తానంటే నాకు ఇస్తే మీ అందరికీ ఇచ్చినట్టే. ఓకే అమ్మా. అయితే అమ్మా, మన మీద అభిమానంతో పెద్దలు చాలా చక్కగా వారి యొక్క సలహాలు, సూచనలు, అలాగే వారి అనుభవాన్ని మనకు అందిస్తూ ఉన్నారు. మరి వారందరికీ కూడా మరి జయగులు చెప్తూ ఉన్నాను.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.